హాయ్ ఫ్రెండ్స్, మేము మా బావగారి ఇంటికి అయితే వెళ్తున్నామండి. ఇదిగోండి మా ఆయన, నేను, పిల్ల. ఇది మా ఊరు కాలువ అండి. ఇదేనండి మా బావగారి ఇల్లు. ఏమంది జాను?
సరే, ఏముంది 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 సరే, లేదు లేదమ్మా.
ఏమందో పప్పి అండి, మా బావగారు వాళ్ళ కుక్క ఇది. అయితే వాళ్ళు లేరు ఫ్రెండ్స్, అందుకని అన్నమోను దానికి ఇష్టమైన కేక్ తీసుకొచ్చాం. పెట్టు, నువ్వే పెట్టు.
దా పప్పి, దా దామా.
ప్లేస్ వెంక తింటుంది అది.
అమ్మ ఇక్కడ పప్పి
తింటలేదా?
తింటుంది.
నడండి లోపలికి.
ఎలా వచ్చి వారండి వచ్చి వారండి వచ్చి ఏముందో ఎలా వారండి వారండి వచ్చి పరిగెట్టు పరిగెట్టుకో. దా పప్పి పప్పి.
ఇదే మా బావగారు ఇల్లండి. ఏంటంటే ఎవరో లేకపోవడం వల్ల వాళ్ళైతే లేరు ఫ్రెండ్స్. లేరు అంటే వాళ్ళు ఇంక ఇక్కడ ఉండట్లేదండి, వాళ్ళు విజయవాడ వెళ్ళిపోయారు ఫ్రెండ్స్. అయితే పప్పిని తీసుకెళ్తాక లేదండి, ఎందుకంటే అక్కడ పప్పి not allowed అంట. అందుకే ఒక 1 మంత్ తర్వాత ఏదైనా మంచి హౌస్ చూసుకుని అప్పుడు పప్పిని తీసుకెళ్దామని పాపం దీన్ని ఇక్కడ వదిలేశారండి. అందుకే మేమే చూసుకుంటున్నాం దీన్ని.
మంచక్కని కుక్క వచ్చేది, మంచక్కని పప్పి లోనికి వచ్చిందా?
వచ్చింది.
ఏది?
ఇంకో ఆ ఇంట్లోకి వెళ్ళింది, ఆ గదిలోకి.
దా బ్రేక్ బ్రేకిందా?
ఇంటికి వెళ్ళిపోదాం, పప్పి గడి కోసం వచ్చాం కదా, పప్పికి అన్నం పెడదామని పాపం వచ్చాం కదా. పప్పి ఒక్కడే ఉన్నాడు కదా. ఆ గదిలోకి వెళ్ళిపోయింది, ఆ గదిలోకి వెళ్ళిపోయింది. ఇదేనండి వాళ్ళ ఇల్లు. ఏ అన్నీ తీకు.
చెప్పకుండా ఉంటుంది, అలా ఉన్నాయి. ఏం పోయింది నీకేంటి?
ఇల్లు సిరాకు చేసి పడేద్దామని.
ఏం కాదు, అలా ఉంటుంది.
డ్రమ్ములు వల్ల డ్రమ్ములు బయట ఉంటే నష్టం ఏంటంట. ఇచ్చుడు ఏమ్మా పప్పుగాడు, పప్పి
పప్పి పప్పి
పిప్పి పిప్పి ఎక్కడికే పిప్పి.
కిక్కే పప్పి.
ఇక్కడ డ్రమ్ములు అవన్నీ ఉండాలి, తీసేసాడండి మా ఆయన, శుభ్రంగా కడిగేశాడు. ఈ కుక్క అన్నం తిని మొత్తం అంతా చేసి పడేసింది ఇదంతానండి, తనే క్లీన్ చేసాడు పాపం.
వస్తుంది.
పప్పికి అయితే అన్నం పెడుతున్నామండి. అన్నం పెట్టేసి ఇంక ఇంటికి వెళ్దామని. 1 గంట అయిపోయింది ఫ్రెండ్స్. మధ్యాహ్నం వచ్చాం కదండి. నాకు చికెన్ కర్రీ చేశానండి ఈరోజు, చూసారు. చికెన్ కర్రీ చేసి రైస్. కేకెత్తా పప్పిని వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది.
జాగ్రత్త. పోయినసారి వెళ్ళిన ఫ్రెండ్ ఉన్నాడు కదా.
సరే వెళ్ళిపోతున్నామండి ఇంకా, ఎందుకంటే పప్పిగడికి అన్నం పెడతాక వచ్చాము ఇక్కడికి. అది రాలేదు రాలేదు. అదేంటి మనం వచ్చినా కూడా వెళ్ళిపోయింది, మనం అలవాట్లేక.
అలవాటు లేక బెంగెట్టుకుని పాపం అది అంతే. ఇంకా అది వచ్చేది తింటది, బాగానే ఉంది. దా
లైట్లు ఫ్యాన్లు కట్టే ఆ పక్క తలుపులే వేసావా?
దామ్మా వేసాను.
సరే మీ నాన్న వస్తే కొంచెం దానికి ధైర్యంగా ఉంటుంది,
అవును,
మీ డాడీ గారు వస్తే. నాడు
నాన్న వస్తాడు, నాన్న ఈరోజు వస్తాడు. పదండి దాదండి. వాటర్ బాటిల్, వాటర్ బాటిల్.
ఏంటి
ఇంటికి వచ్చినా ఏడిపోతుంది. ఇంటికి వస్తుంటే మేము అందరూ ఉండేవారు సరదాగా, ఎవరు లేరు, చిరాకు వస్తుంది.
ఏ ఎందుకు మరి పప్పిగాడి కోసం రావాలి తప్పదు కదా.
దానికోసం వస్తున్నాను కానీ ఏడిపోతుంది కదా. ఆ ఇల్లులో ఒంటరి చూస్తుంది, ఏడిపోతుంది. వీళ్ళందరూ సరదాగా ఉండేవారు రాగానే బాబాయ్ అని. మా వాడు మా అన్నయ్య, మా వాడు సహలు వచ్చాడనేవాడు.
ఏ పప్పిగాడు రాదే పప్పి
పప్పీ దా పప్పీ రాయ్
ఏడికి వెళ్ళిపోయిందే పాపం. నీకోసం అన్నం తీసుకొస్తే ఏడకెళ్ళా? తిను.
ఇక్కడ పప్పి ఇక్కడ అమ్మ
ఆ చికెన్ ముక్కలు తప్ప అన్నం తిందేమి ఇది.
తింటదా?
వెళ్ళిపోదామా? తింటుందా? ఆ బిట్టు వచ్చి తినేద్దా?
తింటది, తినేద్దా. బిట్టు తిందా? రానదా అనేది బిట్టు రాను, బిట్టు తింది అంటే భయం బిట్టుకి.
దేవక్క చూసావా మీ పప్పిగాడు బాగానే ఉన్నాడో బాగానే తింటున్నాడో, ఓకేనా? నీకోసం ఈ వీడియో తీసాను నేను, నువ్వైతే ఫీల్ అవ్వమాక.